ఎన్టీఆర్ దేవరా చిత్రం 2 రోజులైతే కంప్లీట్ చేసుకుంది. ఫ్యాన్స్ కి పండగలా ఉంది. అభిమాని హీరో రికార్డు కొడుతుంటే ఫ్యాన్స్ కి అంతకంటే కావాల్సింది ఏముంటుంది? కెరీర్లో హైయెస్ట్ నెంబర్స్ని అరవింద సమేతతో పెట్టారు ఎన్టీఆర్ గతంలో. అయితే ఫస్ట్ డే వసూలుతోనే దేవరా చిత్రం ఆ రికార్డుని లేపేసింది. ఇక పాన్ ఇండియా హీరోగా సోలోగా విడుదల చేసిన దేవరా చిత్రం డే 2 బాక్స్ ఆఫీస్ ధర వసూలు సాకిచ్చే విధంగా ఉన్నాయా? సినిమా పాన్ ఇండియా రేంజ్లో వసూలునైతే అందుకుంటుందా లేదో తెలుసుకుందాం పదండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో అందరికీ చేరాలంటే, ప్రతి అభిమాని వరకు వెళ్ళాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. ఎన్టీఆర్ రామ్ చరణ్ కలిసి నటించిన చిత్రమే త్రిబుల్ ఆర్. రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన త్రిబుల్ ఆర్ చిత్రం డే 1 బాక్స్ ఆఫీస్ దగ్గర 235 కోట్ల గ్రాస్ నేత అందుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. డే 2 స్ట్రాంగ్ వసూలునైతే అందుకోగా త్రిబుల్ ఆర్ చిత్రం డే 2 బాక్స్ ఆఫీస్ దగ్గర 121 కోట్ల వరకు గ్రాస్ అయితే వచ్చింది. సినిమా లాంగ్ రన్లో 1000 కోట్ల పైన గ్రాస్ అయితే త్రిబుల్ ఆర్ సొంతం చేసుకుంది. మరొక వైపు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కల్కి చిత్రం డే 1 బాక్స్ ఆఫీస్ దగ్గర 183 కోట్ల 20 లక్షల వరకు గ్రాస్ అయితే వచ్చింది. కల్కి చిత్రం అందుకుంది. డే 2కి వచ్చేసరికి సినిమా స్ట్రాంగ్ వసూలను అయితే అందుకోగా 96 కోట్ల 40 లక్షల వరకు గ్రాస్ అయితే ఉంది. సినిమా 2 రోజుల్లోనే చాలా మొత్తం రికవరీ చేసుకుంది కల్కి చిత్రం. అప్పట్లో లాంగ్ రన్లో ఈ సినిమా కూడా 1000 కోట్ల క్లబ్లో చేరి భారీ లాభాలను తెచ్చిపెట్టింది. ప్రభాస్ స్టార్డమ్ మరొకసారి చెప్పింది. దేవర cinema NTR solo pan India movie day 1 box office దగ్గర 160 కోట్ల వరకు గ్రాస్ అయితే అందుకోగా డే 2కి వచ్చేసరికి 72 కోట్ల పైన గ్రాస్ అయితే వచ్చిందని సమాచారం. 2 రోజుల టార్గెట్లు చాలా మొత్తం రికవరీ జరిగినట్లని చెప్పాలి. 2 రోజుల్లోని 232 కోట్ల గ్రాస్ వసూలను అయితే అందుకోవడం విశేషం. సినిమా 300 కోట్ల పైన గ్రాస్ రాబెడితే సినిమాని ఇట్టనేస్తారు. అంటే 2 రోజుల్లోని చాలా మొత్తం రికవరీ జరిగినట్లు చెప్పాలి. సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర జోరు చూస్తుంటే మూడో రోజు వసూలుతో బ్రేక్ ఈవెన్కి చాలా మొత్తం దగ్గరగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరొక 2-3 రోజుల్లోని హిట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దేవరా చిత్రంతో ఎన్టీఆర్ బిగ్గెస్ట్ హిట్ని అయితే నమోదు చేయబోతున్నారు. లాంగ్ రన్లో ఈ సినిమా మరిన్ని రికార్డులు పెట్టే విధంగా కనిపిస్తుంది.